హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఏం చేస్తారు? అందరి పనులు అయిపోయినాయా? నేనైతే ఫ్రెండ్స్ బ్లౌజులు అయితే కుడదామని చూస్తున్నా. బ్లౌజులు అయితే 10-15 బ్లౌజులు అయితే ఉన్నాయి కుట్టేటి. కానీ వాటికైతే లైనింగ్ క్లాత్లు తెచ్చి అమ్ముతా నేను. లైనింగ్ క్లాత్లు అయితే ఉన్నాయి కానీ వీటికి సరిపోయే కలర్లు లేవు. అన్ని లైనింగ్ క్లాత్ల కట్టలు ఉన్నా కూడా ఈ కలర్లు అయితే వాటికి సరిపోయే కలర్లు అయితే లేవు అన్నమాట. ఇగో ఈ 10 గాల బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇగో ఇవైతే కొన్ని బ్లౌజులు అయితే మా వదినమ్మ అయితే హైదరాబాద్ నుండి అయితే పంపించింది. ఎందుకని అంటే అక్కడ కుట్టించుకుంటే సెట్ అయితే లేవంట. మళ్ళా కూళ్ళు కూడా 300-400 అట్లా తీసుకుంటారంట. ఇక మా ఆడబిడ్డ ఉంది కదా, ఇవే పైసలు ఆమెకి ఇచ్చేస్తే ఆమె కుట్టి పెడుతుంది కదా అన్నట్టుగా నాకైతే తెచ్చి ఇచ్చిపోయింది. ఎన్ని 6 బ్లౌజులు అయితే వదినమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అందుకే ఇగో వదిన జాకెట్లు అయితే కుడుతున్నా. రోజు ఫోన్ చేసి అడుగుతుంది, అక్క జాకెట్లు కుట్టినావా అని చెప్పేసి అడుగుతుంది. కానైతే మొన్నటి కనుక నాకు జ్వరం వచ్చింది, చిలక పని అవి ఉండేసరికి నేనైతే సరిగా మిషన్ కుట్టలే. అందులో ఒకటి జ్వరం కూడా బాగా వచ్చింది, అందుకే కుట్టలే. మళ్ళీ రాఖీ పౌర్ణమి దగ్గరికి వస్తుంది కదా, ఇంకా కుట్టలేదని అనుకుంటుంది అని చెప్పేసి ఇందాకైతే లైనింగ్ క్లాత్లు వీటికి సరిపోయే కలర్ల లైనింగ్ క్లాత్లు అయితే తెప్పించిన. అందుకే ఇప్పుడు ఈ జాకెట్లు అయితే ఎన్ని అంటే 7 జాకెట్లు ఉన్నాయి. ఇవి 7 జాకెట్లు ఇప్పుడు కట్ చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.